Hi, hello, నమస్తే. నేను మీ Jaitesh. Welcome to English English. ఇక్కడ చాలా మంది జనాలు ఉన్నారు. వాళ్ళు ఎంతమంది స్పష్టంగా తెలుగు మాట్లాడుతారో చూద్దాం పదండి. Hi, what's your name?
Hi. Kaushik.
Kaushik. ఐదు క్వశ్చన్స్ అడుగుతా. ఐదు క్వశ్చన్లో నేను ఏది అడిగినా కూడా నువ్వు తెలుగులోనే ఆన్సర్ చెప్పాలి.
ఓకే, చెప్తా. తెలుగులోనే. అర్థమైంది.
తెలుగులోనే. ఎస్. కౌశిక్, నీ హైట్ ఎంత?
ఫైవ్ ఎయిట్, ఐదు ఎనిమిది.
ఫైవ్ అన్నావు, ఎయిట్ అన్నావు, పసక్ తప్పైంది. యా, నీ టీ షర్ట్ కలర్?
వైట్, అదే తెలుపు.
ఏ మూడు తప్పులు. రైట్. షూ వేసుకున్నావు, చెప్పులా?
షూయే. చెప్పులు.
చెప్పులా అవి నీకు అదన్నా లేదు. ఇది ఇదేంటి బ్లాక్, ఇవేంటి?
హెడ్సెట్, అదే ఇయర్ ఫోన్స్.
ఐదుకి ఐదు తప్పులు చెప్పినావు. దా, ఇప్పుడు నీకు టాస్క్ ఇవ్వాలమ్మా. ఇక్కడ ఇక్కడ ఈ ప్లేస్ చూసుకో. నువ్వు ఇప్పుడు డిప్స్ కొడతావు ఇక్కడ. ఇంకొకటే ఇంకొకటే. Thank you, thank you Kaushik. What's your name?
My name is Dhruti M N.
Dhruti, నేను జైతేజ్ని. సో నేను ఒక ఐదు క్వశ్చన్స్ అడుగుతా.
ఓకే.
ఏ క్వశ్చన్ అడిగినా నువ్వు తెలుగులోనే ఆన్సర్ చెప్పాలి.
Yeah.
Okay?
Okay.
Okay అంటే కూడా ఇంగ్లీష్ అమ్మా.
Yeah yeah.
Okay, అవును, సరే అని.
అవును సార్.
సరే, ఏం చదువుతున్నావు?
నేను టెన్త్ స్టాండర్డ్ చదువుతా ఉండా.
టెన్త్ స్టాండర్డ్ అంటే ఇంగ్లీషే. సరే, నెక్స్ట్, నీ డ్రెస్ కలర్?
నా dress colour it is multi colour.
It is multi colour, అది కూడా ఇంగ్లీషే. ఇంకొక తప్పు ఇంగ్లీష్ ఆన్సర్ చెప్తే నీకు ఏదైనా టాస్క్ ఇస్తే అది చేయాలి నువ్వు.
ఓకే.
ఓకే కూడా ఇంగ్లీష్. తప్పులు అయిపోయినాయి పో. సరే, నీ టాస్క్ ఏంటంటే ఒక మంచి సాంగ్ పాడు మా అందరి కోసం.
ಬೆಳಗೆದ್ದು ಯಾರ ಮುಖವ ನಾನು ನೋಡಿದೆ, ಅಂದಾನೋ ಅದೃಷ್ಟನೋ ಮುಂದೆ ಕುಂತಿದೆ, ನಿನ್ನೆ ಕಂಡ ಕನಸು
Yeah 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 yeah
black and white ಆಗಿದೆ.
కలలోన అయ్యయ్యో ఈ సాంగ్ అనమాట ఇది. Thank you so much అమ్మ. What's your name?
My నే నా పేరు ధృతి.
నీ పేరు Dhruti. Thank you so much అమ్మా. హాయ్, What's your name?
హాయ్ అన్న. Raju.
చెప్పులు వేసుకున్నావు, షూ వేసుకున్నావా?
చెప్పులు వేసుకున్నా. చెప్పులు వేసుకున్నా.
అది చెప్పులేనా?
చెప్పులే.
సరే, చెప్పులు అంటే కూడా తప్పే. సరే, నీ షర్ట్ కలర్?
తెలుపు. తెలుపు.
అది తెలుపు కాదు, ఆలోచించి చెప్పు.
తెలుపు. గోధుమ రంగు.
గోధుమ రంగు. నీ T shirt colour?
T shirt కలరా నాకే గుర్తుండదు.
మర్చిపోయినావా? సరే, ఇక్కడ రా. ఇంకా లాస్ట్ క్వశ్చన్స్ అడుగుతా, ఎక్కువ ఇబ్బంది పెట్టా నేను. బైక్ ఉందా?
బైకా? ఉంది.
బైకా అన్నావు, ఉంది అన్నావు, ఏముంది?
బైక్ ఉంది.
చిన్ని కూనా? సరే రైట్. డ్రైవింగ్ వచ్చా?
వచ్చానా?
ఏమొచ్చు?
నడపడం వచ్చు, బండి నడపడం.
మొత్తానికి మూడు తప్పులు అయితే వచ్చేసినాయి. సో నువ్వు నాకు ఏమో టాస్క్ చేయాలి, ఏం చేస్తావు? పది డిప్స్ కొట్టేసేయాలి ఇప్పుడు. ఏ సూపర్ సూపర్ సూపర్. ఏం పేరును? రాజు. పొద్దున్న లేచి డిప్స్ కొట్టు, నీకు మంచి బాడీ వస్తుంది, ఓకేనా? All the best. Hi, what's your name?
Hi. Samiksha.
నీ చున్నీ colour?
White white white.
White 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 మూడు సార్లు చెప్పేది, ఒకటి తప్పు. నీ డ్రెస్ కలర్?
నీలం.
నీలం వచ్చా? సరే, హ్యాండ్కి వేసుకుంది?
హ్యాండ్ వేసుకుంది. బ్యాగ్ బ్యాగ్.
మూడు తప్పులు అయిపోయినాయి. లాస్ట్ క్వశ్చన్ అడుగుతా. బైక్ ఉందా నీకు? ఏముంది?
గాడి.
గాడి. ఇందులో చెప్పినావుగా తెలుగు అయిపోయిందని. సరే, ఏం చెప్తావు? డైలాగ్ చెప్తావా, పాట పాడతావా?
లే, నాకు వచ్చిందా?
సరే, నేను డైలాగ్ చెప్తా, నువ్వు చెప్పు.
ఓకే.
చూడప్ప సిద్ధప్ప, నేను సింహం లాంటోని, అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకోగలను, మిగతాదంతా సేమ్ టు సేమ్.
చూడప్ప సిద్ధప్ప, నేను సింహం లాంటోని, గడ్డం గీసుకోలేదు, నేను గీసుకోగలను, మిగతాదంతా సేమ్ టు సేమ్.
ఆ అంతే. Thank you. Hi, what's your name?
Hi. Srinivas.
నీ షర్ట్ కలర్?
బుణుగు బుణుగు.
గునుగు. ఏం చదువుతున్నావు?
B Tech.
ఏ group?
E C E E C electronics.
Electronics. మాట్లాడి ఇంకెన్ని ఇంగ్లీష్ మాట్లాడితే నాకు అంత హ్యాపీ. యా, ఎక్కడికి వచ్చినావు?
గోల్కొండకు వచ్చిన.
ఎందుకు వచ్చినావు? అదే ఎట్లా వచ్చినావు?
నడిచి.
బైక్లోనా బస్లోనా?
బస్సులో.
చ దొరికిపోయినా, ఇంకా ఏం చేయలేను నేను. సరే, నీకు మంచి టాస్క్ ఇస్తా. నీకు ఏబిసిడీలో వచ్చా?
వచ్చు.
రిటర్న్లో చెప్పు నాకు. జెడ్ నుంచి ఏ వరకు రిటర్న్లో చెప్పు, నీకు టిప్స్ కొట్టించా.
నా వల్ల కాదు.
లే, ట్రై చేయి, ట్రై చేయి, ఓకేనా? టాస్క్ అంటే టాస్కే, ట్రై చేయి.
Z Y X double V U S T S R
ఎలాగే చెప్పు. డిఏడికి వెళ్ళి వచ్చింది మళ్ళా.
T T T S R P Q Q P Q P ఏమో భయ్యా మధు, ఏమో భయ్యా మధు.
T S R Q P. ఏమో. Thank you. Yeah, hi, what's your name?
Hi. Charvi.
Yeah, ఐదు క్వశ్చన్స్ అడుగుతా, ఏది అడిగినా తెలుగులోనే చెప్పాలి, ఓకేనా?
హ్మ్. హ్మ్. ఆ! సరే.
సరే, నువ్వు వేసుకుంది ఏంటి?
Black colour.
Black colour. Black ఒకటి, కలర్ ఒకటి, రెండు తప్పులు అయిపోయినాయి. సరే, నీ ఇదేంటి ఇక్కడ సైడ్కి వేసుకున్నావు?
Side bag.
Side ఒకటి, బ్యాగ్ ఒకటి, నాలుగు తప్పులు. సరే, ఆయన ఎవరు?
మా టీచ్ మా గురువులు.
దేవుడా, గురువులు అనేది మాత్రం ఒకటి కరెక్ట్ చెప్పింది. సరే, నీకు నచ్చిన సబ్జెక్ట్ ఏంటి?
నాకు నచ్చిన సబ్జెక్ట్ గణితము.
మో గణితం అంట. సరే, లాస్ట్గా నీకు డ్రైవింగ్ వచ్చా?
రాదు.
ఏం రాదు?
డ్ర- మ్, పారిచెకి రాదు.
మీ పేరు?
రాజు అంట.
రాజు గారు, నేను మీకు ఐదు క్వశ్చన్స్ అడుగుతా, ఏది అడిగినా తెలుగులోనే చెప్పండి. మీరు ఏం చేస్తుంటారు?
సార్ నేను సెక్రటరీగా ఉన్నాను సార్, కార్యదర్శి.
సెక్రటరీ అన్నారు సార్, అవుట్. యా, ఇంకో రెండు క్వశ్చన్స్. మీరు షూ వేసుకున్నారా చెప్పులు వేసుకున్నారా?
షూ వేసుకున్నాను సార్.
సార్ షూ అంటే ఇంగ్లీష్ కాదా సార్? సరే, మీ shirt colour?
Maroon sir. అది మేము కలర్ నేను అప్పటి నుంచి యోచించి చేస్తాను, ఏం చెప్పాలా అని.
సార్ సార్ ఒక మీరు తమిళ?
ಕನ್ನಡ.
కన్నడ. కన్నడ లేదా మంచి డైలాగ్ చెప్పండి మాకు.
ಎಲ್ಲಾದರೂ ಇರು, ಹೇಗಾದರೂ ಇರು, ಕನ್ನಡದವನಾಗಿರು.
మళ్ళీ మళ్ళీ చెప్పండి.
ಎಲ್ಲಾದರೂ ಇರು, ಹೇಗಾದರೂ ಇರು, ಕನ್ನಡದವನಾಗಿರು.
Very good sir, thank you so much అండి, thank you. Hi, what's your name?
Hi. Funny.
Funny, nice name. నీకు ఒక ఐదు క్వశ్చన్స్ అడుగుతామా?
ఐదు.
ఐదు క్వశ్చన్స్లో నేను ఏది అడిగినా నువ్వు తెలుగులోనే ఆన్సర్ చెప్పాలి.
Okay.
Okay, ready?
Ready ready.
Ready అంటే కూడా ఇంగ్లీషే కదా.
Okay okay సరే
సరే రైట్, స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దాం.
ఏం చేద్దాం?
మ్మ్, మొదలు పెడదాం.
ఏయ్ సూపర్, రెడీ? ఎస్. నీ టీ షర్ట్ కలర్?
ఆ, నా- ఆ, నారింజ, ఆ, నీలం నీలం.
నీలం. ఏం చదువుతున్నావు?
నేను ఇప్పుడు డిగ్రీ. ఆ,
డిగ్రీ అంటే
తెలుగులో ఏమంటారు డిగ్రీలో? ఆ, మధ్య చదువు చదువుతున్నానా మధ్య చదువు చదువుతున్నానా మధ్య చదువు మధ్య చదువు అంటే నాది ఆ, పదో తరగతి అయిపోయింది, ఇంకా ఆరు క్లాసులు దాటేసి ఉన్నా.
ఏంది? పదో తరగతి అయిపోయింది, ఇంకా ఆరు క్లాసులు దాటేస్తున్నాడంట.
ఆరు క్లాసులు దాటేసిన.
నీ కాలేజ్ పేరు?
ఆ, కాలేజ్ పేరు ఓకే కాలేజ్ కళాశాల కళాశాల పేరు ఆ, Sardar Patel
కాలేజ్ అని నువ్వు కూడా అనొద్దు, ఓకే అంటున్నావు. Sardar Patel.
ఆ, degree college degree college degree కళాశాల.
అయితే నీకు మ్యాటర్ చెప్పలేదు. నువ్వు మూడు కనుక తప్పులు చెప్తే నేను నీకు ఒక టాస్క్ ఇస్తా, ఆ టాస్క్ చేయాలి. ఓకే రెడీ?
సరే.
ఆల్రెడీ అయిపోయింది, అయిపోయింది ఆల్రెడీ, తప్పులు చెప్పేసావు.
రైట్. ఏది? ఆహా, మూడు తప్పులు చెప్పేశానా?
సో వాళ్ళని అడుగు, ఐదు చెప్పాను.
ఓకే.
యా Funny, నువ్వు టాస్క్ చేయాలి ఇప్పుడు. ఇట్లా పట్టుకొని గుంజిల్ది పది.
ఎన్ని? Okay.
Ready? Yeah yeah thank you Funny, thank you. What's your name?
Aisha.
Ayesha. Shoe వేసుకున్నావా చెప్పులా?
షూ.
షూ ఊట్లో వేసుకున్నావు, అట్లా చెప్తే నడవదు, అయిపోయింది.
బూట్లు వేసుకున్నా.
నీ టీ షర్ట్ కలర్?
నలుపు.
ఏ నీ చేతిలో ఉందేంటి?
ఆ, ఆ, ఫోన్.
పోయింది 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 పోయింది. ఎస్, త్రీ తప్పులు అయిపోయాయి. యా, నీ హ్యాండ్ కర్చిప్ కలర్? ఇట్ట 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 అండి,
తెలుగు రాదు, తెలుగు రాదు.
తెలుగు రాదు. ఎస్, నైస్, బాగా చెప్పావు. What is that?
Thank you. Scooty.
Yeah out. బండి, అది బండి.
అబ్బా.
అన్నా, this is too much.
లేదు లేదు. సో ఇప్పుడు ఏం చేద్దామంటే నీకు నేను టాస్క్ ఇస్తా.
Okay.
Okay, ఏం టాస్క్ ఇస్తా అంటే నీకు జానీ జానీ వచ్చా? Johnny Johnny yes papa.
Johnny Johnny yes papa.
Yeah చెప్పు. యా ఇప్పుడు దీన్ని తెలుగులో చెప్తాం మనం. ఇది task.
అమ్మా అన్న.
Okay, Johnny Johnny yes papa.
Johnny Johnny yes papa.
దాన్ని తెలుగులో చెప్పు. Yes papa.
Yes papa. సరే పాప.
సరే papa. Eating sugar,
షుగర్కి తెలుగు
eating sugar no papa.
Eating కాదు పాప.
చక్కర్ చక్కర్
చక్కెర తినడం కాదు పాప. చక్కెర తినడం కాదు పాప.
Open your mouth.
నోరు తెరువు.
నోరు తెరువు. Telling lies
అబద్ధాలు చెప్తున్నావా?
no papa.
కాదు పాప.
Very good నాన్న. ఏం పేరన్నా?
Aisha.
Ayesha, all the best. ఓకేనా? Yeah hi.
నమస్కారం నమస్కారం.
ఏయ్ సరే స్టార్ట్ చేయను ఐదు క్వశ్చన్స్.
పర్లేదు, స్టార్ట్ చేయండి స్టార్ట్ చేయండి.
ఏయ్ చెప్పావు చెప్పావు ఒక డౌట్. రెడీ. చెప్పులు వేసుకున్నావు, షూ వేసుకున్నావు?
చెప్పలు చెప్పులు.
చూడు కింద చూడు, కెమెరా కింద పెట్టండి. అబద్ధం చెప్పినా ఒకటే, రెండు తప్పులు. రైట్ ఓకే. నీ టీ షర్ట్ కలర్ ఫాస్ట్ చెప్పాలి.
నలుపు నలుపు.
నలుపు. సరే ఈ కలర్?
ఎరుపు.
ఎరుపు. ఏం చదువుతున్నావు?
డిగ్రీ కళాశాల.
డిగ్రీ ఒకటి, కళాశాల అనేది ఓకే. మూడు తప్పులు అయిపోయినాయి. ఇప్పుడు ఎట్లాగో నువ్వు ఇంకా డేంజర్ జోన్లోకి వెళ్ళిపోయావు. సరే నెక్స్ట్ ఏంటంటే నీకు బైక్ ఉందా?
లేదు.
ఏం లేదు. ఏ వచ్చింది వచ్చింది చెప్పు బయటికి. కానీ కక్కి
రెండు చక్రాల వాహనము లేదు.
మొత్తానికి డ్రైవింగ్ వచ్చా?
వచ్చు.
ఏమొచ్చు?
నడపడం వచ్చు, బండి నడపడం.
ఏంది బండి నడపడం వచ్చా? వెరీ గుడ్. మొత్తానికి తప్పులు చెప్పాను, నీకు టాస్క్ ఇస్తా అబ్బా. సో ఏం టాస్క్ అంటే మీ ఫ్రెండ్ ఇలా వంగి ఉంటాడు, నువ్వు ఆయన పైన పరిగెత్తుకొచ్చి దొంగేసావు. ఓకేనా? Hi, what's your name?
Hi. Rakesh.
Rakesh. ఐదు క్వశ్చన్స్ అడుగుతా. ఓకే ఓకే.
ఓకే.
ఏ ఓకే తప్పు అయిపోయింది. నీ చేతికి ఉందేంటి?
గడియారం.
గడియారం. నీ షర్ట్ కలర్?
నీలం.
నువ్వు వేసుకుందేంటి?
చొక్కా.
అది కాదు, ఇది
బస్తా బస్తా.
ఏంది?
బస్తా బస్తా.
బస్తాలో బస్తాలో ఏం తీసుకెళ్తున్నావు?
పుస్తకాలు.
ఏయ్ సరే వెరీ గుడ్. నేను ఇప్పుడు ఒక నెంబర్ చెప్తా, దానికి నువ్వు నెక్స్ట్ నెంబర్ చెప్పాలి. ఓకే? ఆరు,
ఏడు.
సిక్స్,
ఏడు.
ఫైవ్,
ఆరు.
సెవెన్, నైన్, వన్.
ఎనిమిది. తొమ్మిది. రెండు.
వణుకుతో అయినా మొత్తానికి బాగా చెప్పావు. Super, all the best.